అందరికీ నమస్తేనుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. కుల్లం కుల్ల వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఇయాలటి వార్తలు చూద్దాం పరి.
ఏ పార్టీలుండి గెలిపించినమో ఆ పార్టీలుండకపోతే రాజీనామా చేయాలంటున్నారు సొంత నియోజకవర్గ ప్రజలు. కలెక్టర్లల్లా గీ సారు రూటే సపరేటు. ఈవీఎంల మీద అభ్యర్థుల పేర్లు, గుర్తులతో పాటు వాళ్ళ కలర్ ఫోటో కూడా పెట్టాలట ఈసీ నిర్ణయం తీసుకుందట.
ఏ ఎమ్మెల్యేకైనా ఎట్లాంటి సమస్యలు వస్తాయిల్లా? నియోజకవర్గ ప్రజల నుంచి నీళ్ళు వస్తలేవని, కరెంట్ వస్తలేదని, జర మా పిల్లల ఫీజు మాట్లాడురని, లేకపోతే దావఖాన్ల ఫీజు జర తక్కువ వేయమని లెటర్లు రాస్తారు, అంతే కదనుల్లా. కానీ ఈ ఎమ్మెల్యే సార్కు మాత్రం వెరైటీ లెటర్ వచ్చిందట. చలో చూద్దాం పర్రి.
ఆ అవునుల్లా, ఏ ఎమ్మెల్యే సార్కు రాని బాధ ఈ ఎమ్మెల్యే సార్కు వచ్చింది. గదే మన kadiyam srihari సార్కు. సార్ గెలిచిందేమో కారు పార్టీ గుర్తు మీద కాదా, కానీ కాంగ్రెస్లకు పోయే పాపం. అదే ఇప్పుడు సార్కు పెద్ద బాధ అవుతుంది. మళ్ళా ఎన్నికలస్తే ఎట్లా అని సారు బాధల సారుంటే ఇంకో బాధ వచ్చి పడ్డది పాపం సార్కు. సారు నియోజకవర్గంలో ప్రజలంతా మీరు రాజీనామా చేయాలని కారు పార్టీ మీద గెలిచినవు ఎమ్మెల్యే అయినవని లెటర్లు రాసి గిట్లా పంపుతున్నారట. పాపం కాదనుల్లా, కక్కలేక మింగలేక అన్నట్టు తయారైంది. చూడాలి సారు రాజీనామా చేస్తాడా లేదా అనేది.
కలెక్టర్లల్లా ఈ కలెక్టర్ సార్ తీరే వేరయ్యా. ఇంతకీ ఎవరి కలెక్టర్ అని అనుకుంటుర్రు కదా, మాకు మా తెలుసని అనుకుంటుర్రు కదా. ఏంది పిల్లలు ఎప్పుడు పని పాట ఉండదా, ఈ కలెక్టర్ సార్ గురించే ఎప్పుడు చెప్తారు అనుకుంటుర్రు కదా. మరి సార్ చేసే పనుల గురించి చెప్పక తప్పదనే లెక్కనే ఉన్నది. సార్ ఎప్పుడు వెరైటీ రూటే.
కలెక్టర్లల్లా మన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా సార్ రూటే సపరేటు. అందరూ గొప్ప పనులు చేసి వార్తలకెత్తే ఇక మన కలెక్టర్ సారు రైతులను ఇబ్బంది పెట్టుకుంటా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటా వార్తలకత్తడు. ఇప్పటి ముచ్చటగత్తే మిడ్మానేర్ల ఎల్లయ్య అనే రైతు ఇంటిని కూల్పేసిండట. ఇక నష్టపరిహారం ఇయ్యాలని కోర్టు తీర్పిచ్చిందట. పోయిన జూన్లనే నష్టపరిహారం ఇయ్యకపోవుడే కాదు, పైకేంచి ఇయ్యాల కోర్టుకు డుమ్మా కొట్టిండట. ఇక జడ్జి కోపమచ్చి జడ్జి వారెంట్ ఇచ్చిండట. ఎప్పుడు గిట్ల రైతులను ఇబ్బంది పెట్టే పనులతోనే వార్తలకత్తుర్రు, ఏంది సారు అని అనుకుంటుర్రు సిరిసిల్ల ప్రజలు.
ఇక ఈవీఎంల మీద కేంద్ర ఎన్నికల సంఘం కొత్త నిర్ణయం తీసుకొచ్చిందిలా.
కేంద్రం తీసుకొచ్చిన కొత్త రూల్ ఏంది అసలు? చలో చూద్దాం పారి.
ఖచ్చితంగా ఈవీఎంల మీద అభ్యర్థుల పేర్లు, గుర్తులతో పాటు వాళ్ళ కలర్ ఫోటో కూడా పెట్టాలి. ఈసీ నిర్ణయం తీసుకున్నదుల్లా. ఇక దీన్ని బీహార్ ఎన్నికల నుంచి షురూ చేయాలని కమిషన్ నిర్ణయం తీసుకున్నదుల్లా. ఇక దీన్ని వాళ్ళ ఓట్లు వేసేటోళ్లకు ఇబ్బంది లేకుండా పక్క పొంటి కలర్ ఫోటో కూడా కనబడుతుందిలా ఇప్పటి నుంచి.